అందరికీ నమస్కారం. కవి సింహ, శతావధాని, చిత్రకవి శ్రీ పోకూరి కాశీపతి గారి సారంగధరీయం కావ్య పఠనం. కావ్య పఠనాన్ని గావిస్తున్న వారు శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు. శ్రీ వెంకటరత్న శర్మ గారు ఈ కావ్యాన్ని ధారావాహిక ప్రసంగంగా ప్రసంగిస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు యాభై రెండో ప్రసంగం ప్రసంగించబోతున్నారు. శ్రీ శర్మ గారికి స్వాగతం.
చెమగిల్లు నటంచు కొమ్మ వాతెరపైని అలరు తేనియ తెచ్చి చిలికెనొకతే, మంటలడగునంచు మగువ హస్తములపై కమలజంబుల తెచ్చి కప్పెనొకతే, వేడి తగునటంచు వెలది దేహంబుపై హరిచందనము తెచ్చి అలదెనొకతే, పోట్లు తగునటంచు పొలతి పాదములపై చిగురుటాకుల తెచ్చి చేర్చెనొకతే. ఇంతి అవయవ గుణములు ఎరిగి అట్టి వస్తునికరంబు తోడన వారితముగా అవారితమగు అంబుజాంబకు తాపానలం గుణార్ప సఖులు చేసిరి శిశిరోపచారముల. ఇందులో మదన తాపం గురించి నిన్న చెప్పుకున్నాం. దాన్ని తగ్గించడం కోసం, మదన తాపోపశమనం కోసం సఖులు అనేక పరిచర్యలు చేశారని చెప్పి ఈ క్రమం చెప్తున్నాడు ఇక్కడ. అందులో చెమ్మగిల్లునటంచు కొమ్మ వాతెరపైని అలరుతేనియ తెచ్చి చిలికెనొకతే. అలరుతేనియ పూతేనియ, అలరులు అంటే పూలు, అలరుతేనియ అంటే పూతేనె, పువ్వుల్లో ఉండే మకరందం. దాన్ని పెదవుల మీద చిలకరించిందట. అలరు తేనియ తెచ్చి చిలికెనొకతే చెమ్మగిల్లు నటంచు కొమ్మ వాతెరపైన. వాతెర అంటే పెదవి, ఆ పెదవి పైన పూల తేనె, పూతేనెని చిలకరించిందట.
ఎందుకు అంటే ఇక్కడ విశేషం ఏమున్నది, ఆ విశేషం ఏదో చివరి గీతి పద్యంలో ఎత్తి గీతిలో చెప్పాడు ఆయన. పైన నాలుగు లైన్లు ఒక ఒక విషయాన్ని చెప్పాడు, అందులో స్వారస్యం ఏమిటో ఎత్తిగీతిలో చెప్పాడు అది. కాబట్టి నాలుగు లైన్లు ముందు తెలుసుకుందాం, ఆ స్వారస్యం అప్పుడు చూద్దాం. చెమ్మగిల్లు నటంచు కొమ్మ వాతెరపైని అలరుతే నీయదెచ్చి చిలికెనొకతే, మంటలడగునంచు మగువ హస్తములపై కమలజంబులు తెచ్చి కప్పెన ఒకతే. ఇంకొక చిలికెత్తే చేతుల మీద మంటలు తగ్గుతాయని చేతుల మీద కమలజములు కమలజములు కమలజంబుల తెచ్చి కప్పెను. కమలములు కమలజములు, కమలములు అంటే పద్మాలు, కమలజములు అంటే వాటికి ఉండేటువంటి తూడులు కమలజములు తెచ్చి కప్పెను ఒకటి. కమలజములను తెచ్చినారు. ఆ వాటి మీద ఉన్నటువంటి సాధారణంగా పూల పూలు అన్ని కూడా కాదు, కమలములు అంటే పద్మాలు, పద్మాలకు తామర తామరలు అంటాం, తామర తూళ్ళు ఉంటాయి, రేఖలు ఉంటాయి, దళాలు, ఇవన్నీ తెచ్చి ఆ చేతుల మీద కప్పింది అని. వేడి తగ్గునటంచు వెలది దేహంబుపై హరిచందనము తెచ్చి అలదెనొకతే. ఇంకొకరు ఏం చేశారంటే వేడి తగ్గుతుంది అని దేహం మీద చందనాన్ని, హరిచందనాన్ని తెచ్చి పూశారు. హరిచందనం, చందనం అంటే తెలుసు కదా, చాలా చల్లగా ఉంటుంది అని. హరిచందనాన్ని తెచ్చి పూశారు. హరి అంటే పచ్చనిది. పోట్లు తగ్గునటంచు పొలతి పాదములపై చిగురుటాకుల తెచ్చి చేర్చెనొకతే. పాదాల మీద పోట్లు తగ్గుతాయనే ఉద్దేశంతో పొలతి చిగురుటాకుల తెచ్చింది. చిగురుటాకులు తెచ్చి చేర్చారు. చిగురుటాకులు, చిగురు చాలా మెత్తగాను ఇదిగా ఉంటాయి, అవి చాలా మృదువుగా ఉంటాయి. వాటిని తీసుకొచ్చి పాదాల మీద ఉంచారట. అలా తాపోపశమనం జరుగుతుంది అని, తాపోపశమనం జరగటం కోసం.
అయితే ఇవే ఎందుకు తెచ్చారు అని చెప్పడానికి ఈ ఎత్తుగీతలో ఒక స్వారస్యం చెప్పాడు. ఇంతి అవయవ గుణములు నెరిగి ఎట్టి వస్తు నికరంబు తోడన వారితమగున అంబుజాంబకు తాపానలంబు ఆర్ప సఖులు చేసిరి శిశిరోపచారముల. శిశిరోపచారాలు చేశారు అని. తాపం అనగటానికి, తాపానలమ్ము, తాపము అనేటువంటి అగ్ని చల్లారడానికి తాపానలంబును ఆర్పన్ సఖులు చేసిరి శిశిరోపచారములు. ఆహా, ఈ శిశిరోపచారాలు ఈ వస్తువులతోటే ఎందుకు చేశాడు అంటే అవయవ గుణములను ఎరిగి అన్నాడు. ఆ అవయవాల యొక్క గుణాన్ని ఎరిగి దానికి సరిపోలే సరిపోలినటువంటి దానికి తగినటువంటి వస్తువుల్ని చేర్చారు. ఉదాహరణకి పెదవులు, ఇవి అధర రసము మధుర రసము చెబుతారు కాబట్టి తీయగా ఉంటాయనేటువంటి భావనతోటి ఆయన అలరు తేనెను తీసుకొచ్చి చిలకరించాడు అని చెప్పి. అలరు తేనె మకరందం అవి కూడా తీయగా ఉంటాయి ఆ సామ్యం చేత అక్కడ అర్థం చేసుకోవాల్సింది. అలాగే హస్తాలకి పొడుగ్గా సన్నగా ఉంటాయి కాబట్టి తూడులు అవి తామర తూడులు అనుకున్నాం కదా, అలాంటివి తీసుకొచ్చి అక్కడ ఆ హస్తాలను కప్పారు అని. అక్కడ తామర తూడులతోటి ఈ చేతులకి పోలిక, అది సామ్యము, రెండు ఒకటిగానే ఉంటాయి అనేది. అలాగే వేడి దగ్గునటంచు వెలది దేహంపై హరిచందనమును, సువాసనలు వెదజల్లటం దాని లక్షణం. శరీరం యొక్క లక్షణం సుగంధాలు వెదజల్లటం అనేటువంటి భావంతో హరిచందనాన్ని తీసుకొచ్చి చల్లదనం కోసం ఆ సామ్యంతో తీసుకొచ్చి అలదారు. అలదటం అంటే పూశారని. సరే, పోట్లు దగ్గునటంచు పాదాలపై చిగురుటాకులు. చిగురుటాకులు ఎలా ఉంటాయి? మృదువుగా ఉండటం ఒకటి, లేత ఎరుపు రంగులో కూడా ఉంటాయి. ఆమె పాదాలు అలా ఉన్నాయని చెప్పడానికి ఆ పోలిక కొద్దీ చిగురుటాకులను తీసుకొచ్చి ఆ పాదాలను కప్పారని. ఇలా అవి ఆ చెట్ల యొక్క పూలు కానీ ఆకులు కానీ ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఆమెను వాటితోటి శిశిరోపచారాలు చేశారు. ఆ రకంగా తాపాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు చెలికత్తె. పొలతి కుచ కలశములపై పూసినట్టి చందనము వేడిచే పొంగి జారుతున్న అబ్జశరునకు పాలు బియ్యంబులేని పొంగలో పొంగలని ఒక బోటి నగియే. ఇక్కడ విశేషం ఏమిటంటే ఆమె యొక్క నాయక యొక్క కుచకలశములపై స్తనముల మీద పూసినట్టి చందనం ఏదైతే పైన శరీరం మీద పూసారో చందనాన్ని చల్లదనం కోసం, చందనాన్ని శరీరం పైనుంచి కిందాక శరీరానికి చందనం అల్లారని చెప్పారు కదా, పూసారని చెప్పారు కదా, ఆ చందనము వేడిచే పొంగి జారుచున్న అబ్జశరునకు పాలు బియ్యంబులేని పొంగలో పొంగలని. అబ్జశరుడు ఎవరు? మన్మధుడు. అబ్జశరుడు, అబ్జం అంటే పద్మం, పద్మాల వంటి శరీరము, బాణాలు కలిగిన వాడు అబ్జశరుడు మన్మధుడు. ఈ మన్మధునకి ఈ స్తనముల మీద నుంచి జారుతూ ఉన్నటువంటి చందనము అది పొంగి జా అది ఆ వేడికి కరిగి జారుతూ ఉన్నటువంటి చందనాన్ని పాలు బియ్యం లేని పొంగలి అని చెప్పి చెలికెత్తులు పొంగలు అని బోటి నగియే, ఒక బోటి ఈ నవ్విందట. అంటే ఎగతాళి చేయడం ఒక రకంగా ఆమెని ఆట పట్టించడం, నాయకను ఆట పట్టించడం, ఇలా ఆట పట్టించింది. ఏమని? చనుల బా స్తనముల నుంచి జారినటువంటి చందనం ఏదైతే ఉందో అది మన్మధుడి పాలిట పొంగలి అని, మన్మధుడి పాలిట పొంగలి అని. అది ఎలా పొంగలి అంటే పాలు బియ్యం లేకుండా అవుతున్నటువంటి పొంగలి. పాలు బియ్యము లేని పొంగలో పొంగలని ఒక బోటి నగియన్, ఒక జలిగడ్డ నగింది నవ్వింది. ఇట్లు నవ్విన మరి ఒకటి ఇట్లనియే. సరే, ఇంకొక జలిగత్తె ఇంకో రకంగా చూద్దాం. తలా రకంగా మాట్లాడుతున్నారు అనమాట. నాయకుని ఆట పట్టిస్తున్నారు. ఇలా మదన జ్వరం మదన తాపం అనేది అర్థమైంది కాబట్టి ఆమెని కవితలు పట్టి ఇలా ఉంది. మళ్ళీ తర్వాత ఏమంటుంది? గాలి సోకుటోగాక గాలి సోకుటోగాక ప్రేయసి ఇటు పల్వరించబోనే, మహిమన్మధుని దాప మహిమన్మధుని తాపమునగాక చెలిబాధలనయబోనే, కలకంఠముల కూత కలకంఠములకు కూతలొదవ ఒదవకుండిన లేమ ఉలికి పడునే, యవ్వనమున జర్వ యవ్వనమున జేర్వ యవ్వనమున చేరుకున్న చేడ విరాళి కుందబోనే నినుపోలు నట్టి నెలదుగనే జగాన గాన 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 మంజులోక్తి చనుల మరు పొంగుల పొంగలటే మిడి మేల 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 మేల. ఇక్కడ చిత్రకవిత్వం యొక్క ఛాయలు ఈ పద్యంలో చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇందులో గాలి సోకుటో గాక గాలి సోకుటో గాక సీస పద్యం ఎనిమిది పాదాల్లో ఒకటి మూడు ఐదు ఏడు పాదాలు ఇలా ఉన్నాయి. గాలి సోకుటో గాక గాలి సోకుటో గాక మై, ఇది మొదటి పాదం. మూడో పాదం మహిమన్మధుని తాప మహిమన్మధుని తాప, ఐదో తాపం ఐదో పాదం కలకంఠముల కూత కలకంఠముల కూత, ఏడో పాదం యవ్వనమున చేర్వ యవ్వనమున చేర్వ. ఇలా ఒక పదాన్ని మళ్ళీ మళ్ళీ పునరుచ్చరించాడు. దీంట్లోకి మళ్ళీ మళ్ళీ చెప్పాడు, పునరుచ్చరించాడు. ఇలా చెప్పడం వల్ల ఇది అర్థభేదం ఉన్నది, వెంట వెంటనే వాడాడు. దీన్ని చేకానుప్రాసగా చెప్పారు. చేకానుప్రాస లక్షణం అది అలంకారాల్లో చేకానుప్రాస లక్షణం. ఈయన మొదటి నుంచి కూడా చిత్రకవిత్వంలో ఎన్నో శబ్దాలంకారాలు వాడుతూ వచ్చారు. శబ్దాలంకార ప్రియుడు, అందుకే ఈయన చాలా శబ్దాలంకారాలు వాడారు. ఇక్కడ దాదాపుగా అడుగడుగున చాలా పద్యాల్లో మనకు ఆ అలంకారాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చేకానుప్రాస ఉన్నది దీంట్లోనే. ఎలా అంటే గాలి సోకుటోగాక గాలి సోకుటోగాక ప్రేయసి ఇటు పలవరించబోనే. నాయిక పలవరిస్తున్నాడు. పలవరించడం అంటే తెలుసు కదా, పలవరించడం అంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడు. ఇది ఎందువల్ల అంటే రెండు కారణాలు ఉండొచ్చు. గాలి సోకుటో కాక గాలి సోకుడో కాక, ఆ రెండు కారణాల వల్ల. ఈ మొదటి గాలి సోకడం అంటే సాధారణంగా పల్లెటూళ్ళలో గమనిస్తే గాలి సోకింది అంటుంటారు, ఏ దయ్యం పట్టిందో ఆ భావంలో గాలి సోకడం అంటే గాలి ధూళి అలా సోకింది కావచ్చు, అందువల్లే పలవరిస్తోంది అని ఒకటి. రెండో గాలి సోకటం అనేసరికి చల్లగాలి, ఎందుకంటే వసంత మాసం, వసంతుడు, అలాగే మందమారుతం ఇవన్నీ తోడే వస్తూ ఉంటాయి కాబట్టి ఇక్కడ మందమారుతం సోకిందేమో చల్లని గాలి సోకిందేమో అందువల్ల, మదన తాపం వల్ల అని చెప్పడం కోసం. సో ఈ రకమైన రెండు ఉండేటట్టుగా పద్యం ఆశాంతం చెప్పాడు ఆయన. గాలి సోకుటగాక గాలి సోకుటగాక ప్రేయసీటు పల్వరించదగునే పల్వరించబోనే. ఈ రకంగా పలవరించ లేకపోతే ఈ రకంగా పలవరించదు కదా. కారణం అదన్నా ఉండాలి, ఇదన్నా ఉండాలి. ఇలా ఏ పిశాచమో గాలో దెయ్యం భూయం అలా ఏదో పట్టిందేమో అందుకే ఇట్లా మాట్లాడుతోంది కావచ్చు, ఇలా పలవరిస్తోంది. లేదు మదన తాపం చల్లని మందమార్గం తాకటం వల్ల ఇలా మాట్లాడుతోందేమో. మహి మన్మధుని తాపము మహి మన్మధుని తాప మహిమన్ మధుని తాపమునగాక చెలి బాధలన ఎదుర్కోనే. ఇక్కడే ఉంది మహిన్ లోకంలో మన్మధుని తాపము, మన్మధుని తాపము, మన్మధుని యొక్క తాపం, మన్మథ తాపం, మన్మధుని ప్రభావం ఏదో ఆ శృంగార భావం, మన్మధుని తాపము, తాపము యొక్క మహిమ, తాపము యొక్క గొప్పతనం, దాని యొక్క మహత్యం. మధుని తాపమునగాక మధుని తాపము, మధుడు అంటే మధువు అనే దానికి, మధు అనే దానికి అర్థం ఏంటంటే వసంతుడు. అంటే మన్మధుడి వల్ల అన్నా అయి ఉండాలి, మన్మధుని తాప మహిమ వల్ల అన్నా అయి ఉండాలి, లేదా మధుని తాపం వల్ల అన్నా అయి ఉండాలి, వసంతుని యొక్క తాపం వల్ల అన్నా అయి ఉండాలి. దేనికి ఇలా కాకపోతే చెలి బాధలనయబోనే, ఈ రకమైన బాధలు పొందుతుందా అని. ఈ రకమైన బాధలు పొందుతోంది అంటే దీనికి రెండు కారణాలు. చాలా బాధలు చెప్పారు కదా ఇందాక, మన్మథ తాపం అని అనుకున్నాం కదా. అయితే ఇక్కడ మళ్ళీ ఒక సంశయం పెట్టాడు ఆయన, మన్మధుని తాపమా మధుని తాపమా, వసంతుని యొక్క తాపమా, అదో ఇదో, ఈ రెండు కారణాల్లో ఏదో ఒకటి ఇన్ని బాధలకు కారణం అయ్యింది అని. మన్మధుని తాపం మహిమన్నా అయి ఉండాలి, మధుని యొక్క తాపం అన్నా అయి ఉండాలి. మధువు అంటే మధు, వసంతుడు అని. కలకంఠములకు కలకంఠములకు తలొదవ వదవకుండినలేమ ఉలికి పడునే. కలకంఠముల కూత కలకంఠముల కూత, ఈ కలకంఠాల యొక్క కూత అంటే, కలకంఠము అంటే నెమళ్ళు, కలకంఠాలు కలిగినవి నెమళ్ళు.
ఈ నెమళ్ళ వల్లన్నా అయి ఉండాలి, లేకపోతే నెమళ్ళ యొక్క కూతల వల్లన్నా అయి ఉండాలి, లేకపోతే ఇంకొక కలకంఠం అన్నప్పుడు హంస, హంసల యొక్క కూతలన్నా అయి ఉండాలి, హంసల యొక్క కూతలన్నా అయి ఉండాలి, నెమళ్ళ యొక్క కూతలన్నా అయి ఉండాలి. నెమ కలకంఠములు, నెమళ్ళు కాదు, కోకిలలు, కోకిలల యొక్క కూతలన్నా అయి ఉండాలి. కలకంఠములు అంటే కోకిలలు, కోకిలల యొక్క కూతలన్నా అయి ఉండాలి, హంసల యొక్క కూతలన్నా అయి ఉండాలి. లేకపోతే లేమ ఉలికి పడునే, ఈ రకంగా ఉలికి పడుతుందా అని, ఈ రకంగా ఉలికి పడదు. కలకంఠముల కూత అన్నప్పుడు ఒకే పదం రెండు సార్లు చెప్పాడు, కానీ రెండు పక్షులు వేరు. కలకంఠములు అన్నప్పుడేమో ఒకసారి కోకిలని చెబుతున్నాం, ఇంకొకసారి హంసలని చెబుతున్నాం. యవ్వనమున చేర్వ యవ్వనమున చేర్వకున్న చేడ విరాళిగున్న బోనే యవ్వనమున చేర్వయౌ చేర్వకున్నా. అది యవ్వనమున చేర్వ యవ్వనమున చేర్వ అని కనిపిస్తోంది, కానీ విడగొట్టుకోవడం అలా విడగొట్టకూడదు. యవ్వనమున చేర్వయౌ వనమున చేర్వకున్నా ఇలా చెప్పాలి. యవ్వనము చేరకుండా ఉన్నట్టయితే, యవ్వనంలో లేకుండా ఉన్నట్టయితే ఒకటి. రెండవది వనమునకు వెళ్లకుండా ఉన్నట్టయితే, ఉద్యానవనానికి వెళ్లకుండా ఉన్నట్టయితే, ఈ రెండు కారణాల వల్ల విరాళి విరాళి ఏర్పడింది. విరాళి విరాళితోటి బాధపడడం అనేది, విరాళి అంటే ప్రేమ, వలపు, వలపుతోటి బాధపడడం అనేది యవనం వల్లన్నా అయి ఉండాలి, యవనం కారణంగా అన్నా అయి ఉండాలి, లేదా వనం వనంలో చేరిన కారణంగా, వనంకి ఉద్యానవనానికి వెళ్ళిన కారణంగా అన్నా అయి ఉండాలి. ఇదో అదో ఏదో కారణంతో ఇలా విరాళి కుందవు, లేకపోతే విరాళి వలపుతోటి బాధపడడం అనేది జరిగేది కాదు అని. నిజంగానే ఇక్కడ యవనంలోనూ ఉంది, వనానికి వచ్చింది, రెండు ఉన్నాయి. నినుగోలు నట్టి నెలతుక నేనే జగానగానగానగాన, ఇది సమస్య. నినుబోలు నట్టి నెలతుకను, నిన్ను బోలినటువంటి స్త్రీని నెలతుకను నేను నేను ఏ జగానన్, ఏ లోకంలో గాని, ఏ జగానన్ కానన్ వనంలో గాని కానను చూడలేదు.
గాన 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 కాన అన్నప్పుడు సంగీతము గానం వంటి మనోజ్ఞమైన పలుకు అని గాన గాన. ఇక్కడ ఆటవల్లి రెండో లైన్లో మొత్తం ఐదు గాన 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 అన్నాడు. దీన్ని విడగొడుతున్నప్పుడు నేను ఏ జగాన పైనుంచి జాగాన కలుపుకుంటే జగాన అవుతుంది. ఒక గాన జగాన అయిపోయింది. రెండవది అన్ని అరసున్నాలు ఉన్నాయి కాబట్టి గాన అనాల్సిన అవసరం లేదు, కానా అనొచ్చు. కానా అంటే రెండో రెండో గానకి వనము అని అర్థం, లేకపోతే ఈ అడవి అని. మూడవది మూడవ గాన అన్నప్పుడు కానను అని వెర్బ్ క్రియ. ఇప్పుడు ఈ మూడు గానల వరకు ఏమర్థం వచ్చింది? ఏ జగాన కూడా ఏ లోకంలో కూడా ఏ అడవిలో కానీ చూడలేదు నీ వంటి సఖిని అని. ఇక్కడ మూడు గానాలు అయినాయి. మళ్ళీ రెండు గానాలు ఉన్నాయి. గాన కాన. గాన అన్నప్పుడు సంగీతం వంటి అని, సంగీతం వంటి గాన మంజులోక్తులు, చక్కని మాటలు. మంజులోక్తి మంజులోక్తి మధురమైనటువంటి మాటలు. చనులమురు పొంగలటే మిడిమేల మేల మేల మేల. ఇక్కడేమిటి మిడిమేల? ఇక్కడ కూడా ఐదు మేళ ఉన్నాయి. మేళ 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 మేళ, నాలుగో లైన్. ఇందులో కూడా అన్ని హగనాలు వాడాడు. సరే, మేళ అన్నప్పుడు పైన ఉన్నటువంటి మిడితో కలుపుకుంటే మిడి మేళ అయింది. మిడి మేళ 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 మిడిమేళ మేళ. మిడిమేళం ఎందుకు అని, మిడిమేళము ఎందుకు అని అంటే మిడిసిపాటు ఎందుకు అని. మిడిమేళ మేళ ఒక రెండు మేలు అయిపోయింది. మిడిమేళ మేళ. మూడో మేళ మేళ, ఇది మంచిదా అని. మేళ మేళ ఎగతాళి చేయటం ఎందుకు అని. మేళము అంటే ఎగతాళి, ఎగతాళి ఎందుకు అని. ఇలా పరిహాసం ఎందుకు అని. ఇలా ఈ మేళ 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 అనే దానికి మనం చెప్పుకోవాలి.
ఇలా చిత్రకవిత్వంలో పదాల యొక్క విడగొట్టుకోవడంతో కొన్ని అర్థాలు మారుతూ ఉంటాయి. అలాగే అలంకారాలను దృష్టిలో పెట్టుకుని కొన్ని అర్థాలు మారినాయి. ఈ పద్యాన్ని ఇంకొకసారి చూద్దాం. గాలి సోకుటగాక గాలి సోకుటగాక ప్రేయసీటు పలవరించబోనే. ఆమె పలవరిస్తోంది, దానికి కారణం ఏమై ఉంటుందంటే గాలిలో ధూళో సోకింది అన్నా అయి ఉండాలి, కాకపోతే మందమారుతం శరీరానికి తగటం తగలటం వల్ల కూడా ఇలాంటి మదన తాపంతో పలవరిస్తూ ఉండి ఉండొచ్చు అని వాళ్ళు అనుకుంటున్నారు. అంటోంది ఒక చెలి ఒక చెలికత్తి అంటోంది ఇలా. అలాగే మహిన్ మన్మధుని తాపమహి మన్మధుని తాపమునగాక చెలి బాధలనయబోనే. ఈ చెలి ఇన్ని బాధలు పడుతోంది, దీనికి కారణం ఏమై ఉండొచ్చు? మన్మధుని తాప మహిమ అయి ఉండాలి, లేదా మధుని తాపం అన్నా అయి ఉండాలి. మన్మధుని తాప మహిమ కావచ్చు, మదన తాపవారం కాదు, మధుని తాపము అంటే వసంతుని యొక్క ప్రభావము కూడా అయి ఉండాలి. కలకంఠముల కూత కలకంఠముల కూతలు రవగుండినలే మయులికి పడునే. ఆమె ఉలికి పడుతోంది, దానికి కారణం ఏమై ఉంటుంది అంటే కలకంఠముల కూత కలకంఠముల కూత. ఒక కలకంఠాలేమో కోకిలలు అని చెప్పుకుంటున్నాం, ఇంకొక కలకంఠములు హంసలు అని చెప్తున్నాం. అంటే కోకిల కూతల వల్ల కానీ హంసల కూతల వల్ల కానీ ఉలికి పడుతోంది, లేకపోతే ఉలికి పడాల్సిన అవసరం ఏముంది? యవనమున చేర్వయం వనమున చేర్వకున్న జేడ విరాళి కుందబోనే. యవనమున చేర్వ యౌ వరకు విడగొట్టుకుంటే యవనంలో ఉండటం వల్ల, రెండవది వనమున చేరవ చేరవకుండా వనంలో ఉండకపోయినట్టయితే, యవనంలో ఉండకున్నా అలాగే వనంలో లేకున్నా కూడా విరాళి కుందబోనే, ఇలా విరాళి పొందేదా అని. విరాళి అంటే ఏం చెప్పుకున్నాం? ప్రేమ, వలపు, వలపును పొందేదా అని. ఎందుకంటే యవనంలో ఉన్నప్పుడు కదా వలపు సంగతి, యవనంలో లేనప్పుడు ఈ వలపు సంగతి వచ్చేది కాదు కదా అని. అలాగే వనంలో ఉన్నందువల్ల కూడా అని రెండు అర్థాలు చెప్పుకోవాలి. నేను పోలినట్టి నెలతుక నేనే జగానగా అనగా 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 అన. నిన్ను పోలినటువంటి సఖిని నేను ఈ లోకంలో ఎక్కడా కూడా ఏ లోకాన ఏ జగాన నేనే జగాన గానను.
గాన గాన గాన. ఇది సరిగ్గా ఇలాగే హరిశ్చంద్రోపాఖ్యానంలో కూడా ఆయన ఈ ప్రయోగం చేశారు. గాన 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 గాన. ఇదే ప్రయోగం మళ్ళీ ఇక్కడ చెప్పాలి. మంజులోక్తి చనుల మరు పొంగులటే మిడి మేల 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 మేల. ఇక్కడ చనుల మరు పొంగలటే, ఇందాక పొంగలో పొంగలని అన్నారు కదా, అది గురించి చెబుతూ మిడిమేల మేల మేల ఈ రకంగా మిడిమేళం చే ఎగతాళితోటి మిడిమేళంగా ఎగతాళి చేయటం మేలా మంచిది కాదు కదా అని చెప్పి ఆ జలికత్త అంటుంది. ఆ తర్వాత మరొక జలికత్త ఏదో అంటోంది అని నా వేరొకటి ఇట్లని కాదు కాదమ్మ మనము చెంగటనయుండ రావే సారంగధర గురు రాజయనుచు బలవరించుతును బిడము రవంతలేక ముసల మగనికై ఇంత మోహమేలా. ఇది రేపు స్వస్తి.
శ్రీ పోకూరి కాశీపతి గారి సారంగధరీయ కావ్యపఠనం గావించిన శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారికి ధన్యవాదాలు.